మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం రెండు వందల నాలుగు. యుగంధర. ఒకనాడు బ్రహ్మేంద్రాది దేవతలు కైలాసానికి వచ్చి పరమేశ్వరుని ప్రార్థిస్తూ, నీవు మృత్యుంజయుడవు, త్రిశూల పాణివై త్రినేత్రుడవై మృత్యువును కాలదన్ని విరూపాక్ష జ్వాలల్లో మన్మధుణ్ణే దగ్ధం చేశావు అని ప్రస్తుతిస్తుంటే సరసన ఉన్న భవానీ విలాసంగా నవ్వింది. శంకరునికి ఆ హేళలోని అంతరార్థం అవగాహన కాక ఎందుకు నవ్వుతున్నావని పార్వతి వంక చూశారు. మీరు ఏ ఘనకార్యం చేశారని మిమ్మల్ని ఈ దేవతానికం మృత్యుంజయుడని అభివర్ణిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. వారి పొగడితే నా నవ్వుకు కారణం అని వివరించింది కామేశ్వరి. మార్కండేయుని కాపాడే సమయంలో మృత్యువును కాలితో తన్నాను కదా అన్నాడు శివుడు. ఏ పాదంతో అని ప్రశ్నించింది దేవి. ఎడమ పాదంతో అని ఈశ్వరుని సమాధానం. ఆ చరణం నాది కదా స్వామి అన్నది చిరునవ్వుతో పార్వతి. అంటే పరమేశ్వరి వామపాద తాడనంతో మృత్యువును జయించింది. ఈ సంఘటన, ఈ చతుర సంభాషణ మనకు శివశక్తుల సమైక్య రూప వైభవాన్ని బోధిస్తున్నాయి. సృష్టికి పూర్వం ఆత్మ ఒక్కటే ఉండేదని బృహదారణ్యకోపనిషత్ చెబుతున్నది. ఆ ఒకే ఆత్మ రెండవ దాన్ని కోరగా కోరినంతనే రెండు రూపాలైందట. ఆ రూపద్వయమే శివశక్తులు. ఈశ్వర స్వరూపమైన ప్రజ్ఞానం ఒడిలో దేవి నివసిస్తోంది. ఆమె కాలి కదలికల కనుసైగలో ఈ సర్వజగత్తు సృష్టింపబడుతోంది. శంభుని ఒడి అంబకు గుడి. యథా శివ తథాదేవి, యథాదేవి తథా శివ అన్న పురాణోక్తి వల్ల శివశక్తుల అభేదతత్వం మనకు అవగతమవుతోంది. అగ్ని వేడిమి, సూర్యుడు తేజము, చంద్రుడు వెన్నెల వలె శివశక్తులు అవిభాజ్యాలు. ఈశ్వరితో కూడినప్పుడే శివుడు శక్తిమంతమవుతున్నాడని పురాణగాథలు వివరిస్తున్నాయి. సదాశివుడు హాలాహలాన్ని మృంగినప్పుడు కాలునికి లోబడకపోవడానికి కారణం పరమేశ్వరి తాటంక ప్రభావమే కదా. దేవి ఉనికి కామేశ్వరునికి ప్రాణనాడి. శివుడు పరాశక్తికి అధీనుడు. ఆమెతో కలిసి నివసిస్తూ ఆటలాడుతూ ఆమె గృహ మధ్యంలో ఉన్నాడని పురాణాలు ప్రవచిస్తున్నాయి. మానవులకు భక్తిముక్తులను ప్రసాదించి రక్షించడానికి శివుడు పరాశక్తి అయిన పరమేశ్వరితో కూడి ఉంటాడని వేదాలు తెలియజేస్తున్నాయి. పార్వతి తపస్సుకు సంతృప్తి చెంది సర్వేశ్వరుడు ప్రత్యక్షమై తవాస్మి దాసః, నేను నీ దాసుణ్ణి అని అన్నట్లు పురాణగాథ చెబుతోంది.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఫిబ్రవరి పదహారవ తేదీన నాన్నగారు పార్థివ దేహాన్ని పరిత్యజించారు. ఆ విషయం అమ్మకు నివేదించగా ఆ శరీరాన్ని తన వద్దకు తీసుకువచ్చి తన మంచం పక్కన మంచం వేసి ఆ మంచంపై పడుకోబెట్టమని ఆదేశించింది. అలా చేయగా నాన్నగారి హృదయ స్థానంపై తన దక్షిణ హస్తాన్ని ఉంచి ఒక దినమల్లా అమ్మ పడుకున్నది. తర్వాత ఏమి చేయాల్సింది అంటే నాన్నగారి దేహానికి చేయాల్సిన సంస్కారాన్ని గురించి అడిగాము. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో శంకుస్థాపన చేయబడి నిర్మాణం చాలా వరకు పూర్తి అయ్యి గర్భాలయం ఖాళీగా ఉన్న దేవాలయాన్ని ప్రస్తావించింది అమ్మ. ఆ గర్భాలయాన్ని రెండు భాగాలు చేయండి. ఎడమ భాగంలో నాన్నగారి దేహాన్ని భద్రపరచండి, కుడి భాగం ఖాళీగా ఉంచండి, అది నా భాగం అని స్పష్టంగా వివరించింది. సర్వానుల్లంఘ్య శాసన కదా అమ్మ. అట్లాగే జరిగింది. ఇప్పుడు ఒకే గృహంలో అమ్మా నాన్నగారుల దేహాలు ఒకదాని సరసన మరొకటి అలరారుతున్నాయి. ఒకనాడు నాన్నగారు ప్రసంగవశాన, మీ అమ్మగారికి భావబలం ఎక్కువ అన్నారు. అమ్మ వెంటనే అందుకొని అన్నది, అది భావబలం కాదు, భావబలం అని. నాన్నగారు అమ్మకు మేనత్తు కుమారుడు అంటే బావ. మరొకనాడు అమ్మా పరధ్యాసలో ఉన్నావు అని ఒక సోదరుడంటే, పరధ్యాస కాదు నాన్న, పతిధ్యాస అని సరిచేసిందమ్మ. మరి అమ్మ యోగానంద కదా. శివశక్తి సమైక్యాత్మకమైన యోగమే అమ్మకు ఆనందం. ధ్యాసే ధ్యానం అని అమ్మ నిర్వచనం. పాతివ్రత్యాన్ని నిర్వచిస్తూ అమ్మ చెప్పింది, పతిని ఆధారంగా చేసుకుని పంచభూతాలను జయించినదే పతివ్రత అని. పాతివ్రత్యానికి పరాకాష్ఠ స్థితి భర్త కూడా భార్యను అమ్మ అని పిలవడమే అని అమ్మ మనోహరంగా అభివర్ణించింది. అమ్మ పంచభూతేశ్వరి. నాన్నగారి యందు కూడా వాత్సల్యామృతాన్ని అభివర్ణించిన సర్వజనయిత్రి, స్వాధీన వల్లభ. దేవాలయ పైభాగాన నాన్నగారు అమ్మ చరణాబ్జాలపై సభక్తికంగా పువ్వులుంచిన అపూర్వ మధుర సన్నివేశం ఎంతమందినో పులకాంకితులను చేసింది. ఏమైనా మీ అమ్మగారు చెప్పవలసిందేరా అంటూ నాన్నగారు అమ్మయందు చూపే విశ్వాసము, వినమ్ర భావము మరపుకురానివి. అమ్మ శివప్రియే కాదు, శివారాధ్య కూడా. అమ్మ నాన్నగారి ప్రాణనాడియో, నాన్నగారే అమ్మ ప్రాణనాడియో విడమర్చి చెప్పడం సులభం కాదు. అమ్మ శివశక్త్యైక్య రూపిణి. అమ్మ మూర్త అమూర్త. అమ్మ అనంత వాత్సల్యం శరీర పరిత్యాగంతో సమాప్తం కాకపోవడం విశేషం కాదు. అమ్మ వాత్సల్య వల్లరి. కారుణ్య సంజీవనతో పునరుజ్జీవితమైన ఆ దివ్య లతాంతమే నేటి అమ్మ విగ్రహం. అమూర్త భాగం భూగర్భంలోనే భద్రంగా విరాజిల్లుతుండగా మూర్త భాగం మేదినిపై విలసిల్లగలదు. ఏమిటిది? ఇంతమంది అమ్మవార్లా? లేక అన్నింటిలోనూ ఒకే అమ్మవారా? ఒకే అమ్మవారే ఇన్ని ఆకృతులు ధరించిందా?
ఒకే అమ్మవారే అనంతకోటి రూపాలతో విశ్వమంతా తానే అయి భాసిస్తున్నదా? విశ్వరూప సందర్శనమంటే విశ్వంలోని ప్రతి అణువులోనూ ప్రతి వస్తువును ఒకటిగా చూడడమేనా? అమ్మ ఆలోచనల లత పుష్పించిన దివ్య కుసుమం అంతా అదే అన్న భావం. అప్పటి నుంచి అమ్మ భావన, అమ్మ బోధ కనిపించేది కనిపించనిది ఉన్నదంతా దైవమే అని. అమ్మ దృష్టిలో సత్తు అసత్తు అన్న విభేదం లేదు, జడము చేతనము అన్న అంతరమే లేదు. ఎంత వెదికినా అది అంటే దైవం, అది కానిది కనిపించడం లేదని నిర్ద్వంద్వంగా ప్రకటించింది. అందువల్లనే ఆధ్యాత్మిక చింతనలోనే మకుటాయమానమైన శరీరం కూడా ఆత్మ కాకపోలేదు అన్న ప్రవచనం చేసి అమ్మ అద్వైత శిఖరాగ్రంపై సింహాసనాసీనయింది. అమ్మ ఏం చేసినా అతి సహజంగాను అత్యంత సుందరంగాను అలరారుతుంది. గొప్ప గొప్ప విషయాలు నిర్వహించేటప్పుడు కానీ, అతిలోక సత్యాలను ప్రవచించేటప్పుడు కానీ అమ్మ అతి సాధారణంగా నిత్య కార్యక్రమంలో భాగంగా నిర్వర్తించడమే అమ్మలోని విలక్షణత, విశిష్టత. వాచ్యంగాను వ్యంగ్యంగాను ప్రత్యక్షంగాను పరోక్షంగాను క్రియ ద్వారాను వాక్కు ద్వారాను అమ్మ తన యథార్థ స్థితిని మనకు అవగతం చేసింది. అమ్మ మూల విగ్రహ రూపిణి. మామూలుగా అమ్మ రవికలు హరిదాస్ గారు కుడతారు. ఒకనాడు హరిదాస్ గారికి తన రవికను కుట్టడానికిస్తూ, ఇవాళ రవిక బిగుతయింది, నిన్న వదులుగా ఉన్నది, మరి ఎట్లా కుడతావో, నా రవిక కుట్టడంలో నీ నేర్పంతా బయటపడాలి అన్నది అమ్మ. నీ ఆది నాకు తెలియదు అన్నారు హరిదాసు గారు సామాన్య అర్థంలోనే. నాది అనాది కనుక నా ఆది అందదు అని ప్రకటించింది అమ్మ విశేషార్థంలో, సామాన్య స్వరంలో. మరొక సందర్భంలో, ఎందుకు ఆదివారమనా, ఆ వారాలు నన్నేం చేస్తాయి, నేను అనాదివారాన్ని అయితే అని స్పష్టపరిచింది. ఒకరు నీవు బ్రహ్మ పదార్థానివా, బ్రహ్మతత్వానివా, బ్రహ్మవా అని సూటిగా ప్రశ్నిస్తే, నేను మూటికి మూలమై మూడైనాను అని అమ్మ అంతకంటే సూటిగా సమాధానం చెప్పింది. ఒక ప్రసంగంలో అమ్మ అంటే ఏం, బ్రహ్మ అంటే ఏం అని ప్రశ్నిస్తూ అమ్మ తన బ్రహ్మస్థితిని ఎరుకపరిచింది. ఒకరు మనం యమదూతలం కాదు అమ్మదూతలం అంటే, యమదూతలు అమ్మదూతలు కాకపోతేగా అమ్మ చమత్కారంలోనే తన సర్వమతత్వాన్ని మనకు అభివ్యక్తం చేసింది.
నాలుగు గోడల మధ్య మంచం మీద కనపడుతున్న అమ్మ పరిమితం, బయట అనంతం. అందరూ ఎప్పుడూ చూడరు నన్ను, నేనందరినీ ఎప్పుడూ చూస్తాను. అందరూ నా ఒడిలోనే తిరుగుతున్నారు, ఒడి విడిచి ఎవరూ లేరు. సృష్టి అనాది, నాది. మీరు అనుకునేదైనా అనేదైనా ఆచరించేదైనా నేననుకుంటేనే అని అమ్మ తన బాల్యంలోనే కాసిం సాహెబ్కు చెప్పి లోకానికి వెల్లడించింది. ప్రేరణే దైవం, సంకల్పమే దైవం అని కూడా నిర్వచించింది. ఒకనాడు నేటి మన ఆరాధ్యమూర్తి అయిన హైమతో పాటు వసుంధర, యోగయ్యలు కలిసి అమ్మ వద్దకు వచ్చారు. అంతకుముందు వారు చేసిన సంభాషణను అమ్మ పునరుక్తం చేసింది. నీకెవరు చెప్పారమ్మా? యోగయ్య. మేం ముగ్గురము కలిసే వచ్చాం కదమ్మా, నీకెప్పుడు చెప్పాడు? మీ ముగ్గురితో పాటు నాలుగో దాన్ని నేను లేను. అమ్మ తన సర్వవ్యాపకత్వాన్ని నవ్వుతూ నవ్వుతూ అలవోకగా చెప్పింది. మరొకనాడు ఒక సోదరుడు మీ అమృతహస్తంతో నన్ను తాకండమ్మా అని అర్థించాడు. ఎప్పుడూ తాకే ఉన్నానుగా నాన్న. అతనికి అవగాహన కాక అడిగాడు, ఎప్పుడూ తాకడమంటేనమ్మా? నేను అనేది అందరిలో ఉన్నది కదా, అందుకే ఎప్పుడూ తాకే ఉన్నాను అన్నాను అని అమ్మ తన సర్వంతర్యామిత్వాన్ని మనకు తెలియజెప్పింది. నేను నేనైన నేను అని అమ్మ చేసిన విశిష్ట ప్రకటనను అన్ని నేనులు నేనైన నేను అని వివరించింది. నేను తల్లిని, మీరు బిడ్డలు అన్న మధురాతి మధురమైన అమ్మ జీవన విధానానికే మూలసూత్రమైన ప్రవచనానికి అనుబంధంగా తల్లి అంటే తొల్లి, తల్లి అంటే తరింపచేసేది, జనని అంటే మూలస్థానం. నేను సర్వసిద్ధాంత సార్వభౌమను, అన్నీ నేనే, నేను సర్వానికి మూలాన్ని, మీరంతా నేనే, మీదంతా నేనే, ఇదంతా నేనే అని అమ్మ అప్పుడప్పుడు చేసిన అనేకానేకమైన ప్రకటనలు అమ్మ జగన్మాతృత్వానికి, జగన్నాయకత్వానికి దర్పణాలు. మూల విగ్రహ స్వరూపిణి ఆదిశక్తి అయిన పరమేశ్వరి లీలగా విలాసంగా మన మధ్య మానవి అయి మెలగాలన్న వాత్సల్య భావంతో ధరాతలానికి విచ్చేసి మనతో పాటు జీవించి, మనను ప్రేమించి, మన చేత ప్రేమింపబడి పూజింపబడి, మనకెన్నో సత్యాలను వివరించి, మరెన్నో పాఠాలను ప్రబోధించి, దైవాన్ని గురించి విశదపరిచి, దైవాన్ని రక్తమాంసాలతో చూపించి, విశ్వదర్శనం అనుగ్రహించి, నిర్ణయానికి నిర్ణయించిన వాడు కూడా బద్ధుడు కావలసిందే అన్న సూత్రానికి అనుగుణంగా కాలస్వరూపిణి కాలాధీశురాలు అయినప్పటికీ కాలధర్మానికి కట్టుబడి శరీర పరిత్యాగం చేసింది అమ్మ.
మరి ఈ ఎడబాటు, ఈ తెరచాటు వల్ల మనకు కలిగిన దుస్సహ వేదనను తాను సహించలేకనో, మరి తనకే భరించలేని బాధ కలిగిందో ఆ మూల విగ్రహ రూపిణి అనసూయేశ్వరాలయంలో మూల విరాట్టుగా సుప్రతిష్ఠిత కావాలని అభిలషించడం మన అదృష్టం, పరమ భాగ్యం. అమ్మకు మనపై గల అనురాగానికి, అనుగ్రహానికి చిహ్నం. నేను అనుకున్నది చేయాలంటే నాకు శరీరమే అవసరం లేదు అని ఉద్ఘాటించిన అమ్మకు మనలను అనుగ్రహించేందుకు శరీరమే కాదు, విగ్రహము అవసరం లేదు. మీరు నా బిడ్డలే కాదు, నా అవయవాలు కూడా అని భావించిన అమ్మకు విశ్వమే విగ్రహము, మనమందరము అవయవాలము. అమ్మ ఏమి నిర్వహించవలనన్నా మనమందరము ఉపకరణాలమే. కానీ అమ్మ కాంతార్థ విగ్రహ కదా. నేనేం చేసినా మీకోసమే, నేను స్నానం చేసినా చీర కట్టుకున్నా మీకోసమే అని వక్కాణించిన అమ్మ ఆనాడు రక్తమాంసాలతో శరీరధారణ చేసిన, ఈనాడు విగ్రహ రూపం స్వీకరించిన మనందరి తృప్తి కోసం, ఆనందం కోసమే. అమ్మ శాశ్వత నివాసానికి ఎంచుకున్న అనసూయేశ్వరాలయం బహుధా విశేషము, విశిష్టము అయింది. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో శంకుస్థాపన చేసిన దాది అమ్మ ఆ ఆలయానికి అనిర్వచనీయమైన పవిత్రతను, బలాన్ని ప్రసాదించింది. ప్రతి సంవత్సరము తన కళ్యాణోత్సవమైన మే ఐదవ తేదీ నాడు ఆలయ ఉపరి భాగాన, అంతరాలయాన అసంఖ్యాకమైన కొబ్బరికాయలు, గుమ్మడికాయలు పగలగొట్టేది. మంగళప్రదాలైన పసుపు కుంకుమలను, పూలను సమర్పించేది. దేవాలయము దేవుడు వేరు కాదని చెప్పిన అమ్మ విగ్రహ ప్రతిష్ఠ చేయని ఆ దేవాలయాన్ని అపూర్వ రీతిలో స్వయంగా పూజించి ఆ పూజాఫలాన్ని ఆలయానికి సమర్పించింది. గర్భగుడిలో స్థాణువు వలె నిలబడి మన పూజలను, నీరాజనాలను అందుకునేది. అది ఈనాటి ఈ దివ్య పరిణామానికి సంకేతమేమో. ఈ విధంగా ఆ దేవాలయాన్ని మూడు దశాబ్దాలుగా పునీతం చేసి చివరకు తన జీవిత భాగస్వామితో కలిసి తమ ఇరువురి శరీరాలను అక్కడనే నిక్షిప్తం చేసి ఆ పునీత స్థలాననే విగ్రహ ప్రతిష్టను ఆదేశించిన అమ్మ సంకల్పసిద్ధి, కారుణ్య పారమ్యము, నిస్సీమ మహిమ అత్యద్భుతం. ఈ విశేష సంఘటనల సమ్మేళనం జగత్ చరిత్రలోనే అపూర్వం. ఆయా వ్యక్తులకు, అవతారమూర్తులకు వారి జీవితానంతరం భక్తులు ఆలయాలు కట్టించడము, ఆరాధనలు జరపడము ఉన్నది. సిద్ధ వ్యక్తులు పరమపదించిన తదుపరి వారిని భూస్థాపితం చేయడము, తర్వాత అక్కడ సమాధినో ఆలయాన్నో నిర్మించడము, అర్చనలు కొనసాగించడము ఉన్నది. కానీ ప్రస్తుతం జిల్లెలమూడిలోని అనసూయేశ్వరాలయం అనన్య సామాన్యం, లోకాతీతమైన అద్భుత ఘటన. ఎవరు తమ శరీరాలను నిక్షిప్తం చేయడం కోసం ముందుగానే సర్వలక్షణ లక్షితమైన దేవాలయాన్ని నిర్మిస్తారు, ముందుగానే శిఖర నిర్మాణాది సర్వాలంకారాలు సమకూరుస్తారు.
పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో అమ్మ నెల్లూరు పర్యటనలో రంగనాయక స్వామి దేవాలయానికి వెళ్ళింది. ఆ విగ్రహాన్ని అమ్మ శిలగా భావించలేదు, జడం అనుకోలేదు, సచేతనంగా సంభావించింది. ఒక తల్లి కొంచెం కాల విలంబన అనంతరం బిడ్డను దరిచేరినప్పుడు ఏ అనుభూతి పొందుతుందో అమ్మలో ఆ క్షణాన ఆ అనుభూతి యొక్క మెరుపు కనిపించింది. అనేక పర్యాయాలు అమ్మ హైమాలయాన్ని దర్శించినప్పుడు కూడా అమ్మలో ఆ అనుభూతియే కనిపించేది. హైమను విగ్రహం వలె కాక సజీవంగానే భావించేది. మనం ఈ భావానికి వారసులం కావాలనేది అమ్మ మనకు ప్రబోధించిన పాఠం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో దేవీ నవరాత్రి ఉత్సవాల్లో అమ్మ మన్నవలో రాజ్యలక్ష్మి అమ్మవారి దేవాలయాన్ని దర్శించింది. అమ్మ లోపలకు ప్రవేశించగానే విగ్రహం చేతిలో ఉన్న పువ్వు జారి అమ్మ సమీపంలో పడింది. విగ్రహం కూడా స్పందన పొందుతుంది అని మనకు చెప్పడం కోసమే అమ్మ సృష్టించిన ఆ సంఘటనలోని ఆంతర్యమేమో అనిపిస్తుంది. విగ్రహం మన మొరలను విన్నపాలను ఆలించి పాలించగలదని కూడా మనకు ఆ సంఘటన వల్ల అర్థమవుతుంది. సర్వవ్యాప్తమైన అమ్మ పరమాద్భుత దివ్యశక్తికి కేంద్రస్థానం అనసూయేశ్వరాలయం. కాలువ నిండుగా నీళ్లున్నా తాగడానికి రేవు ఎట్లా అవసరమో అట్లాగే సర్వత్రా ఉన్న దేవుడిని తెలుసుకోవడానికి దేవాలయం అవసరమైంది అని అమ్మ అనుగ్రహించిన వివరణ మనకు చిరస్మరణీయం. నిగ్రహం కొరకే విగ్రహారాధన అన్న అమ్మ వాక్యం సర్వ జగతికి మార్గదర్శకం. మనస్సు లయమందే చోటే దేవాలయం అని అమ్మ పలికిన వివరణ అనసూయేశ్వర ఆలయంలో సర్వజనులకు అర్హతానర్హతల విభేదం లేకుండా పంచిపెట్టబడే మహాప్రసాదం. అంటే అన్ని దేవాలయాల విషయమై ఎట్లా ఉన్నా అనసూయేశ్వర ఆలయంలో ఎవరైనా అడుగు పెడితే చాలు, వారందరికీ మనోవైకల్యాలు తొలగి మనస్సు ప్రశాంతి పొందుతుంది. మరి అక్కడ అడుగు పెట్టడమే అర్హత ఏమో. అందరికీ సుగతే, నన్ను చూడడమే పుణ్యం అని ఉదారంగా ప్రకటించిన అనుగ్రహ స్వరూపిణి అమ్మ కదా అక్కడ అధిష్టాన దేవత. అనసూయేశ్వర ఆలయంలో మరో విశేషం ఉన్నది. ఆ గర్భాలయ భూగర్భాన అమ్మా నాన్నగార్ల ఇరువురు దివ్యమూర్తుల పూర్ణ శరీరాలను భద్రపరిచారు. ఆ రెండు శరీరాలను అనుసంధిస్తూ ఒకే ఒక అమ్మ విగ్రహం. ధన రుణ శక్తులు రెండూ కలిసి ఒకే విద్యుత్ దీపాన్ని వెలిగించినట్లు మనకు కనిపించేది అమ్మ విగ్రహం ఒక్కటే అయినప్పటికీ అందులో అర్ధనారీశ్వర తత్వం విలసిల్లుతోంది. మరి అక్కడ ప్రజ్వరిల్లనున్న అఖండ దివ్యజ్యోతి ఎన్ని లోకాలను ఎన్ని యుగాల పర్యంతం దివ్య దీధితి వెల్లువలలో ముంచెత్తనున్నదో. మరో విశేషం, కారుణ్యమూర్తి బుద్ధ భగవానుని అస్థికాంశలు, నఖభాగాలు, దంతాలు ప్రతిష్ఠితమై బౌద్ధారామాలకు ఎనలేని శక్తిని ప్రసాదించాయి. అదే ప్రజల అభీష్టప్రదాయిని అయింది. మరి అనసూయేశ్వరాలయంలో యోగాగ్ని పునీతమై, దివ్య లక్షణ విరాజితమై, దివ్య గంధాఢ్యమై మూడు దశాబ్దాలు అవిరామంగా, అవిశ్రాంతంగా అహర్నిశం అసంఖ్యాక భక్తుల పూజలు అందుకుని పూజాఫలం మేరువుగా రూపొందిన అమ్మ సంపూర్ణ శరీరం అక్కడ భక్తులను బిడ్డలను అనుగ్రహించే నిమిత్తం ఉవ్విళ్ళూరుతూ ఉన్నది. మరి అది ఎంత బలమైన స్థానం! అక్కడ సర్వజన వాంఛితాలు సిద్ధించడంలో ఆశ్చర్యమేమున్నది? అమ్మ ఈ అవని తలాన ఆవిర్భవించిన పుణ్యదినం పంతొమ్మిది వందల ఇరవై మూడు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ వలనే అనసూయేశ్వర ఆలయంలో అమ్మ విగ్రహ రూపంలో సుప్రతిష్ఠితగా ఆవిర్భవించే సర్వశుభంకరమైన రోజు కూడా చరిత్రలో సువర్ణాక్షర లిఖితం కాదగినది. అమ్మ మూల విగ్రహ రూపిణి, లీలా విగ్రహధారిణి, కాంతార్థ విగ్రహ, దివ్య విగ్రహ, జ్ఞాన విగ్రహ, ప్రేమ విగ్రహ, ధర్మ విగ్రహ, కారుణ్య విగ్రహ, వాత్సల్య విగ్రహ, కేవలానుగ్రహ. జయ హో మాత. May nineteen eighty seven.